ఉపాధ్యక్షుల
వెల్దుర్తి మండల్ కుకునూరు
గునూరుపల్లె.
కుకునూరు భుజంగమును ఉపాధ్యక్షులు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయ్యగారికి రెడ్డికి వందనాలు. ప్రాముఖ్యంగా మా కొరకు ఎక్కువగా పోరాటం చేసి మా యొక్క వెనుకబడినటువంటి జాతుల కొరకు ఎక్కువ పోరాటం చేసినటువంటి మందకృష్ణన్న కూడా మా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇన్ని రోజులు ఉపవాసములుండి ఇన్ని రోజులు ఎంతగానో పాటుపడి చేసినటువంటి ఒక ప్రయాసానికి ఈరోజు మాకు కొంచెం గుర్తింపు అనేది వచ్చింది. కాబట్టి ఈ గుర్తింపులో కొన్ని లోట్లు ఉన్నాయి. ఆ లోటు విషయంలో ఇంచుమించు మా మిత్రులు మాట్లాడిర్రు. కాబట్టి ఇప్పటికైనా సరే 1% కాకుండా 3 పాయింట్లు మాకు 3% మాకు ఇచ్చేస్తే మా పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు, ఒక మంచి ఒక భవిష్యత్తులో వాళ్ళు చదివించాలని అనుకుంటున్నాం. కాబట్టి మా కుల వృత్తి అంతా కూడా మానేసుకొని ఒక మంచి ఒక పద్ధతిలో ముందుకు నడిపించాలని మా పిల్లలు అనే ఉద్దేశంతో చదివిస్తున్నాము. వారి కొరకైనా న్యాయం చేయాలని మందకృష్ణన్నని కానీ ముఖ్యమంత్రి కానీ కాకపోతే కావాల్సినటువంటి అధికారులకు అందరూ కూడా మా విన్నపం తెలియజేస్తున్నాము. మాకు న్యాయం చేయాలి. కాకపోతే మీరు విలేకరులు మీరు కూడా మాకు ప్రాముఖ్యంగా మంచిగా రాసి మాకు న్యాయం చేయాలని మా మనవి. ఈ కొద్ది మాటలు ముగిస్తుంది.
ఇప్పుడు మా ప్రాబ్లం ఏంటంటే ఎస్సీ ఉపకులాలలో భాగంగా మొదటి గ్రూప్లో చేర్చిన మన్నే మరియు పంబాల కులాల వారిని పునర్పరిశీలించవలసిందిగా గవర్నమెంట్ను కోరుతున్నాం. ఎందుకనగా వాళ్ళు 15 ఈ గ్రూప్ 1లో 15 కులాల పోటీ ఉపకులాలతోటి వాళ్ళని చేర్చారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా ఎంతో అభివృద్ధి సాధించారు. వాళ్ళు ఇప్పుడు మరి అత్యంత వెనుకబడ్డ తరగతికి సంబంధించిన మాతో పాటు ఉండేసరికి మా పిల్లలు ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ దాంట్లో మాకు వచ్చిన 1% కూడా వాళ్ళకే వెళ్ళిపోతున్న భయంతో మేము వాళ్ళని వేరే గ్రూప్లో చేర్చవలసిందిగా కోరుతున్నాం. అదొకటి. మళ్ళీ మా జనాభా కూడా ఇంచుమించు 2 లక్షల పైనే ఉంటుంది. మిగతా మా ఇంకా వేరే ఉపకులాలు 14 ఉపకులాల సభ్యత్వం కూడా ఇంచుమించు ఒక 1,50,000 పైదాకా ఉంటుంది. కాబట్టి ఈ 2020-24 గణన ప్రకారము మాకు ఇంకా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. పైగా అత్యంత అల్ప పేదరికంగా ఉన్నటువంటి కులం కాబట్టి మాకు ఇంకొక 2% చేసి మొత్తానికి 3% చేసి మాకు అభివృద్ధిలో సహకరిస్తారని కోరుకుంటున్నాం.
పేరు చిత్తారు నరసింహులు, నర్సాపూర్ మెదక్ జిల్లా అధ్యక్షుని. మా యొక్క కుల బేడ బుడగ జంగాల గురించి 30 సంవత్సరాల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేసి ఇప్పుడు మన మందకృష్ణ మాదిగన్న గారు మాకు అందరికీ అన్ని అండదండగా ఉండి చాలా పెద్దగా మాట్లాడిండు. మా కులం అంటే ఇప్పటి వరకు గుర్తించలేదు సార్. మాకు ఏళ్ల తడబడి నుంచి 70 సంవత్సరాల ఏజీ 70 సంవత్సరాల వరకు వచ్చినా ఇప్పటి వరకు మా కులానికి పేరు పెట్టిన వాళ్ళు లేరు.
మాకు అన్ని రకాల వెనుకబడి ఉన్నాం కాబట్టి మా అంటే రాజకీయ నాయకులు లేరు, సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరు మాకు ఏ పదవి కూడా మాకు ఇవ్వలేదు సార్. ఇప్పటిదాకా గవర్నమెంట్ నుంచి మేము ఏ లబ్ధి పొందలేము సార్. ఇప్పుడు మొన్న ఏదైతే ABCD వర్గీకరణ చేసిర్రో అందులో మాకు ఏ గ్రూప్ ఫస్ట్ పెట్టారు సార్. సంతోషము. మన రేవంత్ రెడ్డి గారికి, మందకృష్ణ గారికి మాకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం మా బుడగ తరఫున. కానీ అందులో 1% పెట్టిర్రు, ఒకటి మాకు 3% కావాలి సార్. ఎందుకంటే మాలా మాదిగ అందరూ చాలా రోజులు వాళ్ళు బాగుపడ్డారు, గవర్నమెంట్ ఫలాలు పొందిర్రు. మేము ఏం పొందలేము సార్ ఇప్పటి వరకు. అందుకని మమ్మల్ని గుర్తించి ఏ గ్రూప్లో చేర్చిన దానికి చాలా సంతోషం. కానీ ఇంకో 2% పెంచాలని చెప్పి మేము కోరుతున్నాము, మా డిమాండు. ఇంకోటి ఏంటంటే మాకు మా దాంట్లో ఏ రాజకీయ నాయకులు ఎమ్మెల్యే ఎన్నికకు మాకు పదవి ఇయ్యరు కాబట్టి మాకు అది ఇబ్బంది ఉన్నది సార్.
అదొకటి.
దాని గురించి వేరే వేరే ఏంటంటే ఇప్పుడు మీ ప్రభుత్వం దృష్టికి మీ రిపోర్టర్ ప్రకారంగా మాకు ఎంత రాస్తే మీకు అంత మేలు జరుగుతుంది. మీకు అందరు రుణపడి ఉంటాం సార్. మేము చాలా వెనుకబడి ఉన్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ల విషయాలు కూడా మాకు జిల్లాకు చాలా మంది ఉన్నాం. సుమారు ఒక 5,000 మంది ఉన్నాం సార్ మా మెదక్ జిల్లాలో. అది ఇది కూడా మీ దృష్టి పెట్టుకొని తప్పకుండా మాకు ఇది చేయాలని చెప్పి సాయం చేయాలని చెప్పి మాట్లాడుతున్నాం సార్.
పెద్దలకు, మా వచ్చిన కుల పెద్దలకు నమస్కారం. ఒక విషయం ఏంటంటే, మేము 50-60 ఏళ్ళ నుంచి బాధలు పడే ఉంది కానీ మమ్మల్ని ముందటి గుండు లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఏ ప్రధానమంత్రి వచ్చినా, ఏ అధ్యక్షుడు వచ్చినా, ఏ సెక్రటరీ వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా కానీ నడిమల దెంగి తినుడు ఉంది కానీ మాకు పెట్టుటం ఏమీ లేదు.
క్యాస్ట్ గురించి మాట్లాడు,
మాది
దీని గురించి మాట్లాడి ఇప్పుడు వర్గీకరణ గురించి మాట్లాడు.
ABCD గురించి మాట్లాడు.
అయితే ఇప్పటి వరకు క్యాస్ట్ ఇచ్చుడే ఉంది. బుడిగ దంగము, బెడబుడిగ దంగము, ఆంధ్ర ఉండే బెడబుడిగ దంగం మెదక్ కూడా అయ్యింది. ఇప్పుడు బెడబుడి దంగము అయ్యింది కానీ ఆడేసిన గొంగడి గానే ఉంది. ఎత్తుకుని లేదు, తిరుగు లేదు, ఇచ్చుడు లేదు. ఇప్పటికీ బండ్లు లేవు, బండ్లు లేవు. అందరికీ లంబాడీలకు, ఎస్సీ ఎస్టీలకు అన్నుడే ఉంది కానీ ఏది మాకు వచ్చింది లేదు. ఏ చెట్టు కింద ఆ చెట్టు కింద ఉన్నాడు, ఏ కంపములో ఆడనే ఉండు. ఈ రెండు వర్గాల గురించి మూడో విషయంలో మాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్లో ఇప్పటికైనా 16 ఏళ్ళ గజోట్ వెళ్ళక, ఈ జీవో నెంబర్ వెళ్ళక ఇప్పుడు బయలుదేరడం ముందుకే మా పెద్దలు తయారయ్యినరు. కొంతమంది హైదరాబాద్ నుంచి ఆలోచన చేసి మాకు కూడా అందించారు. ఈ మెదక్ జిల్లా లోపల ఇప్పుడు రామాపల్లి కానీ ఇప్పుడు 18 మండలాలు 23 మండలాలు అయిపోయినాయి. 40 ఉండే అప్పుడు అది 40 మండలాల కన్నా ఈ 20 మండలాల కన్నా ఆలోచన చేసే దచ్చుకుడు పుడతలేడు మాకు. ఎవరు దాలే దూడ్చుకోపోతున్నారు. చూడకుండా ఇది గట్టిగా చేసి మమ్మల్ని అమలు చేస్తే మా అధ్యక్షుడు చెప్పిన మాట అంతే, మా సెక్రటరీ గారు చెప్పిన మాట అంతే. నేను ఉపా పెద్ద మనిషి అంటే వ్యవహారం అందరికీ ఒక్క జిల్లాకే లేదు, 24 జిల్లాలకు ఉండే. ఆ 23 జిల్లాల నుంచి ఇప్పుడు 18 జిల్లాలకు వచ్చినాం.
సరే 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 అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, చాలు ఇక, అది చాలు
చాలా నమస్కారం
సరే సరే అయిపోయింది.
కాదు, రెండు మాటలు చెప్పకపోవాలి.
అందరికీ.
Raju. Like, share and subscribe to Syera TV. Oh Syera.